Welcome to Appa News. Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండలం చెట్లూరు వద్ద వాగులో అకస్మాత్తుగా వరద ఉధృతి. దాదాపు ఆరు వందల యాభై ఆరు గొర్రెలు, నలుగురు కాపరులు వాగులో చిక్కుకుపోయారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు సబ్ కలెక్టర్తో కలిసి హుటాహుటిన అధికారులను అలర్ట్ చేసి సహాయక చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, విపత్తు సహాయక బృందాలు వెంటనే రంగంలోకి దిగి రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించాయి. స్వయంగా ఎమ్మెల్యే బోటులో వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. సమన్వయంతో సాగిన ఆపరేషన్లో కాపరులు సురక్షితంగా బయటపడ్డారు. గొర్రెలను కూడా మేజర్గా రక్షించారు. విపత్కర పరిస్థితుల్లో ఎమ్మెల్యే, సబ్ కలెక్టర్ తక్షణ స్పందనకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. వరద ఉధృతి కొనసాగుతున్నందున ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు. సహాయం కావాల్సి వస్తే స్థానిక అధికారులను తక్షణమే సంప్రదించండి.
మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ఈ బిచ్కుంద మండల్ షెట్లూరు గ్రామ శివారులో ముగ్గురు పశు గొర్రె కాపరులు, అదేవిధంగా గొర్రెలు ఇరుక్కుపోయినాయని చెప్పేసి తెలియగానే మరి ప్రభుత్వ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, ఆ తర్వాత ఫైర్ బ్రిగేడ్ అందరూ వచ్చి ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొనడం వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ operation one of the most successful operations అండి. పూర్తిగా ఆరు వందల యాభై ఆరు గొర్రె పిల్లలను మరియు ముగ్గు ముగ్గురు షెపర్డ్స్, తర్వాత ఒక రైతును, మొత్తం నలుగురు వ్యక్తులను ఈ ఆపరేషన్ ఎవరైతే నీళ్ళలో చిక్కుకున్నారో వాళ్ళని అందరినీ సురక్షితంగా రెస్క్యూ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్ని నేను అభినందిస్తా ఉన్నా.